Naanveshana Instagram ఛానల్ Instagram page అయితే ఎగిరిపోయిందన్నమాట. దీన్ని చేసింది ఎవరంటే పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేయడం వల్ల వాళ్ళు మెటాకి వాళ్ళు ఒక కంప్లైంట్ రాసిల్లంట. పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఒక కంప్లైంట్ రాసిన తర్వాత దాన్ని వాళ్ళు తీసుకొని దాని ఆధారంగానైతే మనోని ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే ban చేసేసిల్లు అనమాట. సో మీ అందరూ కూడా తెలుసు one point two one point seven followers ఉంటారు, మిలియన్ ఫాలోవర్స్ ఉంటారు. ఆ ఇన్స్టాగ్రాము ఎగిరిపోయింది. సో మన అందరికీ తెలుసు ఇప్పుడు అంటే మా నాన్ వేసిన ఇప్పుడు లాట్రూమ్లో మూతి పెట్టుకుని ఎడతాడు అన్న విషయం కూడా తెలుసు. కానీ బయటికి ఇప్పుడు ఏం నాకు ఏం కాదు అన్నట్టుగా వాడు బిల్డప్ ఇవ్వచ్చు. కానీ అంటారు కదా, నాన్ వేషన్ చూసి ఒక నేర్చుకో, కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది, కర్మ అనేది ఒకటి ఉంటుంది. నువ్వు ఎవరితో ఎట్లా ప్రవర్తిస్తూ ఉన్నావో, నువ్వు ఏం మాటలు మాట్లాడుతూ ఉన్నావో ప్రతి మాట అనేది కర్మ నోట్ చేసుకుంటుంది. కర్మలో రికార్డ్ అవుతుంది, ఎప్పుడు ఇవ్వాలనో అప్పుడు ఇస్తూనే ఉంటుంది. ఎందుకంటే అంటారు కదా, బాగా మనకు ఒకరోజు మనకేదో దొరికిందని చెప్పేసి సంబరపడితే తప్పు లేదు. దాన్ని సంబరపడుతూ దాన్ని ఇంకొక రకంగా తీసుకుపోతూ అవతల వాళ్ళని కించపరుస్తూ లేకపోతే దాన్ని దాన్ని పట్టుకొని ఎగురుతూ ఉంటే నువ్వు దాన్ని గొప్పదని ఫీల్ అయ్యి నువ్వు అతికిపోతే నిన్ను చితికి పంపిస్తుంది కర్మ. అంటే ఇలాంటి కర్మ నువ్వు జీవితంలో నువ్వు ఇన్స్టెంట్గా చూసినందుకు నాకు చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎంతెంతో మంది ఎంతోమంది ఇన్స్టాగ్రామ్ పేజెస్ కూడా పోలేదు ఇంతవరకు, అంటే దారుణంగా మాట్లాడిన వాళ్ళు కూడా పోలేదు. కానీ ఇన్స్టెంట్ కర్మ అనేది ఒకటి ఉంటుంది కదా, అంటే దైవం మీద నువ్వు జోకులు వేసినావు, దైవం మీద జోకులు వేసినావు, మిగతా వాళ్ళు అన్న వాళ్ళందరూ మనుషుల మీద దాని మీద దీని మీద మాట్లాడితే నువ్వు మట్టికి దైవం మీద జోకులు వేసినావు. ఈ దీనికి ప దీనికి నీకు వచ్చిన మూల్యమేంద్ర అంటే ఇవాళ నువ్వు బాత్రూంలో తలకాయ పెట్టుకుని ఏడ్చడు. సో నేను ఒక మాట చెప్తా, ఎప్పుడైనా కానీ ఎలాంటి పరిస్థితుల్లో అయినా కానీ నువ్వు ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి, అది జీవితం. ఆ ఒదుగుడు ధనం అనేది లేకపోయిందనుకో, ఇగో ఇలానే ఇన్స్టంట్ కర్మలు. ఎందుకంటే అంతకు ముందంట ఎప్పుడో కర్మ చేస్తే దాని ప్రతికర్మ ఎప్పుడో వచ్చేదంట. లేదు, ఇప్పుడు కలియుగం ఇది, ఎప్పుడు పాపం చేస్తే ఇన్స్టెంట్గా అప్పుడే మనకి దానికి జ జరగాల్సింది కూడా జరుగుతూ ఉంది. సో కాబట్టి మన అందరం కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నా అన్వేషణ అనేది మన అందరం నేర్పాల్సిన విషయం అన్నమాట. ఒరే అన్యాయంగా అబద్ధాలు చెప్తూ ఎట్లా పడితే అట్లా నోరుంది కదా, దేవుడు నోరు ఇచ్చిండు కదా, నేను ఏది పడితే అది వింటా ఉన్నారు కదా, జనాలు చూస్తూ ఉన్నారు కదా, నాకు పైసలు వస్తున్నాయి కదా అని చెప్పేసి ఎగిరి పడితే ఒకరోజు ఇలాంటి ఒక పరిస్థితికి జిగ దిగజారిపోతారని చెప్పి చెప్పాలి. ఈరోజు ఇన్స్టాగ్రామ్ పోయింది, రేపు యూట్యూబ్ పోతుంది, పోతుంది ఎందుకంటే పోతుంది అంతే అది. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది క్రియేటర్స్ కూడా ఈయన పేజెస్ మీద స్ట్రైక్స్ కొట్టేయడం జరిగింది. అలాగే యూట్యూబ్ ఛానల్ మీద కూడా స్ట్రైక్స్ కూడా పడతా ఉన్నాయంట. సో ఏదో ఒక రోజు ఈ యూట్యూబ్ ఛానల్ కూడా ఎగిరిపోద్ది. ఎగిరిపోయిన తర్వాత నువ్వు అన్వేష్, అంతకుముందు నువ్వంటే అందరికి ఆదర్శం, ఇప్పుడు ఆదర్శం అవుతావు. నీ జీవితం ఎప్పుడు ఆదర్శదాయకంగా ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ నా అన్వేష్ నా ఇన్స్టాగ్రామ్ పేజీ ఎగిరిపోవడం పట్ల మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అండ్ ఇది కరెక్ట్ అంటారా కాదంటారా, వీనికి జరగాల్సిందంటారా జరగాల్సింది కాదంటారా కామెంట్ చేయండి. అండ్ అలాగే కొత్తగా చూసేవాళ్ళు మన పేజ్ని, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ఫాలో చేయండి, బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, పూర్తిగా సనాతన ధర్మం మీద వీడియోలు చేస్తాము. సో మిస్టర్ Bhargav Patel అని చెప్పేసి ఉంటుంది.